నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga గురువు, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. Super code Rama గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను, సూపర్గా ఉన్నాను.
సూపర్గా ఉంటారు. మరి ఎలా ఉన్నాయి మన palmistry?
videos కూడా సూపర్ ఉన్నాయి, చాలా ఇంట్రెస్టింగ్గా, కొత్తగా.
సూపర్ ఉంటాయి. ఎందుకంటే మంచిగా ఆలయాన వెలిసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి అని లాస్ట్ ఎపిసోడ్లో మనం చేశాం కదా సాటిస్ఫాక్షన్ కోసం.
అవును అవును అవును.
మరి ఇప్పుడు ఏంటి మీ ప్రశ్న?
కొంతమంది చాలా కోపంగా ఉంటారు, అంటే సడన్ గా వాళ్ళకి కోపం వచ్చేస్తూ ఉంటుంది అనమాట.
పాల మీద పొంగులాగా మళ్ళీ మళ్ళీ తగ్గిపోతుందా?
అంతే, మంచి వాళ్ళే తగ్గిపోతుంది. సో అలాంటి వాళ్ళని మనం ఎలాంటి రాశిలో, వాళ్ళు ఏ రాశిలో ఉంటారు, వాళ్ళ చేతిలో ఎలాంటి గుర్తులు ఉంటే వాళ్ళని ఎలా గుర్తించాలి, వాళ్ళ బలం ఏంటి?
ఇప్పుడు కొన్నిటికి కొన్ని గుర్తులు ఉంటాయి. పాముకి తలలోనే విషయం కదా, మనిషికి నిలువంత విషయం, విషయం కాదు విషం, పాయిజన్.
అవును, విషం
అలా మరి తేలికి
తేలికి
తేలికి ఎక్కడ ఉంటుంది? తేలు తేలికి ఎక్కడ ఉంటుంది అంటే తోకలేని విషం.
తోకలో.
ఇలానే ఈ వృశ్చిక రాశికి సంబంధించిన వాళ్ళు వీళ్ళ జీవితంలో బాగా బాగా ఎక్కువగా కోపం వస్తుంది వీళ్ళకి వెంటనే. అంటే ఎందుకు కోపం వస్తుంది అంటే వాళ్ళు ఏదైనా చెప్పారనుకో, ఏదైనా చేస్తారనుకో, మనం వద్దనుకో, సహజంగా అందరికీ ఎవరన్నా చేసే పని మీరు చేయొద్దు అని అంటే కోపం వస్తుంది కదా, వీళ్ళకు వంద రెట్లు ఎక్కువ వస్తుంది. ఏ వీడోడు మనకు చెప్పేది, ఏ ఏంటి నువ్వు చెప్పేది, ఏ ఏంటి నువ్వు చెప్పేది అంటారు అన్నమాట.
ఓకే.
సో అలా అందుకోసం వీళ్ళ కోపము తోకలో ఉన్నట్టే వీళ్ళ కోపం కూడా వస్తుంది. అయితే ఈ కోపం వస్తుంది కానీ వీళ్ళు పాల పొంగులాగా సుస్సు అని పొంగి సుస్సు అంటారు అనమాట మళ్ళీ.
ఓకే.
సో కానీ చాలా మంచి ధైర్యవంతులు వీళ్ళు, ఏదైనా సాధించగలుగుతారు వీళ్ళు, వీళ్ళు అనుకుంటే ఏదైనా ముందుకెళ్ళగలుగుతారు వీళ్ళు. ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఖచ్చితంగా తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడో తారీఖు కానీ, జన్మ సంఖ్య తొమ్మిది కానీ, విధి సంఖ్య తొమ్మిది కానీ, తొమ్మిది ఒకటి తొమ్మిది రెండు అంటే తొమ్మిది అంటే తొమ్మిది నంబర్లో పుట్టి విధి సంఖ్య రెండు ఉన్నా, తొమ్మిది నంబర్లో పుట్టి విధి సంఖ్య మూడు గురువు ఉన్నా, తొమ్మిది నంబర్లో పుట్టి విధి సంఖ్య నాలుగు రాహు ఉన్నా, తొమ్మిది నంబర్లో పుట్టి విధి సంఖ్య ఐదు ఉన్నా, తొమ్మిది నంబర్లో పుట్టి ఆరున్న విధి సంఖ్య అంటే శుక్రుడు, తొమ్మిది నంబర్లో పుట్టి విధి సంఖ్య ఏడున్న కేతు, తొమ్మిది నంబర్లో పుట్టి తొమ్మిది అండ్ ఎనిమిది శని ఉన్నా, తొమ్మిది తొమ్మిదిలో ఉన్నా, ఏదైనా కుజుని యొక్క ప్రభావం వీళ్ళ మీద ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు వృశ్చిక రాశికి సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళకి స్థానం ఎక్కడ గమనించబడుతుంది అంటే వృశ్చిక రాశికి ఇదేమో బుధ పర్వతం అని చెప్పాము, ఇది హృదయ రేఖ అని చెప్పాము, ఇదేమో చంద్ర పర్వతం అని చెప్పాము. ఈ పక్కన ఈ హృదయ రేఖ పై పై హృదయరేఖ ఇలా ఉంది కదా, హాట్ లైన్, దీని కింద ఉండేది నెగటివ్ కుజస్థానం. ఇది నెగటివ్ కుజస్థానం అంటారు. ఈ నెగటివ్ కుజస్థానం దగ్గర ఉండేదే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి ఈ వృశ్చిక రాశి ఇలా ఉన్న ఇక్కడ ఉన్న నెగటివ్ కుజస్థానం దగ్గర ఉంటే వీళ్ళు ఏదైనా సరే ధైర్యంగా ముందుకెళ్తారు. ధైర్యంగా ముందుకెళ్ళి ఏదైనా సాధించాలి అని అనుకుంటారు ఖచ్చితంగా. ఇది ఎప్పుడైతే ఇది లోపలికి వెళ్ళిపోయి ఇంత పింకిష్ కలర్ లేకుండా, లేదంటే దీని మీద ఇంటూ గుర్తులున్నా, పుట్టుమచ్చలున్నా, లేదంటే అడ్డదిడ్డంగా మనకు నిలువుగా అడ్డంగా ఒక జల్లెడ మాదిరిగా రేఖలున్నా, ఈ యొక్క ఈ కుజస్థానం ఏదైతే ఉందో ఈ వృశ్చిక రాశికి సంబంధించింది వాళ్ళ ఫలితాలు రావు, వాళ్ళకు ధైర్యం ఉండదు, మాట్లాడలేరు, ముందుకెళ్ళలేరు, ఇవన్నీ నెగిటివ్ జరిగే అవకాశాలు ఉన్నాయి. సో అందుకోసమే వృశ్చిక రాశి వాళ్ళైనా సరే, తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడవ తారీఖులో పుట్టిన వాళ్ళైనా సరే, నేను చెప్పిన ఈ న్యూమరాలజికల్ కోడ్లో ఒకటి తొమ్మిది ఉండొచ్చు, రెండు తొమ్మిది ఉండొచ్చు, మూడు తొమ్మిది ఉండొచ్చు, నాలుగు తొమ్మిది ఉండొచ్చు, ఐదు తొమ్మిది ఉండొచ్చు. అంటే ఇక్కడ తొమ్మిది అనేది విధి సంఖ్యగా చెప్తున్నా. ఆరు తొమ్మిది ఉండొచ్చు, ఏడు తొమ్మిది ఉండొచ్చు, ఎనిమిది తొమ్మిది ఉండొచ్చు, తొమ్మిది తొమ్మిది ఉండొచ్చు. ఇలా ఏ నంబర్లో పుట్టినా వీళ్ళకు కుజుని యొక్క ప్రభావం ఎక్కువగానే ఉంటుంది, తప్పకుండా కోపం ఎక్కువగానే ఉంటుంది, ముందుకెళ్ళి ధైర్యంగా చేసే అవకాశం ఎక్కువనే ఉంటుంది. కానీ ఒకవేళ నెగిటివ్ అయితే ఇవన్నీ రివర్స్లో జరుగుతాయి వీళ్ళకి. సో వీళ్ళు ధైర్యంగా ఉండగలుగుతారు కాబట్టి వీళ్ళు త్రివిధ దళాల్లో ఉంటారు, కార్పొరేట్ హాస్పిటల్లో ఉంటారు, డాక్టర్లు అయి ఉంటారు, రాజకీయ నాయకులై ఉంటారు ఖచ్చితంగా. తర్వాత రియల్ ఎస్టేట్ రంగాల్లో వ్యాపారాలు చేస్తారు వీళ్ళు. ముఖ్యంగా సైనికులుగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటారు వీళ్ళంతా కూడా. తప్పకుండా వీళ్ళు బాగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది పాజిటివ్గా ఉంటే. ఓకేనా?
Okay
Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Thank you, thank you.
Baba, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు ఆన్లైన్లో జరుగుతాయి. ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ మన కొత్త ఆఫీస్లో ఫస్ట్ టైం నిర్వహిస్తున్నాము.
ఓకే.
చాలామంది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మీకు చాలా లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు ఆఫీస్ ఏమో పేద పొడవుగా ఉంటుండే, అక్కడ ఇరవై మంది ముప్పై మంది వచ్చినా ఏం కాదు. కానీ ఇక్కడ ఓన్లీ లిమిటెడ్ సీట్స్ ఒక పది పదిహేను మంది మధ్యలోనే ఉంటాయి.
అవును.
సో అందుకోసం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మూడు నెలలు ఆరు నెలల నుంచి వాళ్ళు వస్తున్నారు. మీరు కూడా త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే లిమిటెడ్ స్పేస్ ఉంది ఇక్కడ.
ఏ అదొక ఓహో వాళ్ళు తీసుకొని కాదు, పది మందికి ఇరవై మందికి కన్నా ఎక్కువ ఉండదు. అందుకు తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. Direct advance Vedic numerology. And ఇంకా ప్రతి నెల మనకు వేదిక్ palmistry గురించి, వేదిక్ palmistry కూడా మనకి ఏంటిదంటే ప్రతి నెల మనకు పదవ తారీఖు నుంచి ఆన్లైన్లో జరుగుతున్నాయి. మనం సూపర్ కోడ్లో అక్టోబర్లో కూడా డైరెక్ట్ వేదిక్ palmistry కూడా క్లాస్ పెడతాం. ఇక అన్నిటికీ మనము ప్రతి నెల కాకుండా రెండు నెలలకు ఒకసారి ఏమో మనము ఇక్కడ advance Vedic numerology, Vedic palmistry, తర్వాత money power మాస్టర్ కోర్సులు, వాస్తు కోర్సులు, మరి ఆస్ట్రాలజీ కోర్సులు రెండు నెలలకు ఒకసారి మనము ప్రతి కోర్సుకి ఇక్కడ డైరెక్ట్ క్లాసులు కూడా ఉంటాయి అన్నమాట.
Yoga classes.
Yoga classes every morning జరుగుతుంటాయి. వాళ్ళు విదేశాల్లో ఉన్న వాళ్ళకి టైమింగ్స్ సెట్ చేసుకొని మార్నింగ్గా ఈవినింగ్గా పెట్టడం జరుగుతుంది.
Okay.
Money power master క్లాసులు ప్రతి నెల పంతొమ్మిదో తారీఖు నుంచి మనకు పది రోజులు జరుగుతాయి. అదేవిధంగా వేదిక్ palmistry క్లాసెస్ ఏమో పదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు దాకా జరుగుతాయి ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా. అదేవిధంగా మనకు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. అప్పుడే మీరు ఫోన్ చేయొచ్చు. మిగతా టైంలో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక lucky mobile number, lucky vehicle number, lucky నేమ్స్కి, lucky children నేమ్స్కి, lucky business నేమ్స్కి, తర్వాత లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్సలెంట్ లైఫ్కి, తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్స్కి, మీరు బిజినెస్ నేమ్స్కి మీరు భారతీయులకు వేరుగా ఉంటుంది, మరియు విదేశీయులకు వేరుగా ఉంటుంది. No guarantee, no warranty, no return back money. ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మాకు ఎన్నో అనుభవాలు జరిగాయి. నా సబ్జెక్ట్ నాది కాదు, ఇది ఎప్పటి నుంచో ఋషిష్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎందుకంటే నేను ఎక్కడో ఉన్న వ్యక్తిని కోటీశ్వరుడు అయ్యానంటే ఊరికే కాలే, దీనిలో సత్తా ఉంది కాబట్టి అయ్యాను. నేను ఒక్కడవడం కాదు, వందల మంది, వేల మంది, లక్షల మంది ఫాలో అయ్యారు. మీకు జరగలేదంటే అది మీ కర్మ, మీ పూర్వజన్మ కర్మ. కానీ ఇప్పుడు కాకుండా ఏదో ఒకప్పుడు యాక్టివేషన్ అయ్యి మీకు జరుగుతాయి ఫలితాలు. అందుకోసమే నా విలువైన సమయానికి మీకు కేటాయిస్తున్నాను కాబట్టి దానికి గురుదక్షిణ, ఓకేనా? సో అందుకోసమే ఇది గమనించి మీరు మీరు నాకు Google Pay, PhonePe, cash payment చేసినప్పుడు వంద సార్లు కాదు, వెయ్యి సార్లు కాదు, లక్ష సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని ఇక్కడ రండి. మీ టైం వేస్ట్ కావద్దు, నా టైం వేస్ట్ కావద్దు. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you.